ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు వ్యాపారంలో అమ్మకాలు బాగా పెరగటానికి, షాప్కి జనాకర్షణ రావటానికి, వ్యాపారం బాగా అభివృద్ధి చెందటానికి అనేది ఒక పవర్ఫుల్ అయిన మంత్రం అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎక్కడో చేయాల్సిన అవసరం లేదు. మీరు ఉన్న షాపులోనే, మీరు షాపుకి వెళ్తారు కదా, మీరు షాపులోనే ఈ మంత్ర ప్రయోగాన్ని మీరు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు 3 ఆదివారాలు చేయాలి. ఈ మంత్రం మీరు జపించేటప్పుడు మీరు ఎదురుగా నల్ల మినువులు మాట, నల్ల మినువులు ఉంటాయి కదా, మనం కిరాణా షాపులో దొరికితే నల్ల మినువులు దగ్గర పెట్టుకోవాలి. ఆ నల్ల మినువులు దగ్గర పెట్టుకొని నేను చెప్పే ఈ మంత్రాన్ని మీరు 3 ఆదివారాలు జపించాలన్నమాట. ఇలా 3 ఆదివారాలు జపించి ఆ నల్ల నువ్వులను మీరు షాపు ముందు చల్లినట్లయితే మీ వ్యాపారంలో అమ్మకాలు కానీ, జనరాబడి కానీ, అధిక లాభాలు కానీ మీరు చూడటం అనేది జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. అయితే ఈ మంత్రాన్ని మీరు 3 ఆదివారాలు చేయండి. ఆ ఆదివారం పూట షాపులోనే కూర్చొని 2 మాలలు, 2 మాలలు అంటే ఇప్పుడు మనకి రుద్రాక్ష మాలలు ఉంటాయి కదా, ఆ 2 రుద్రాక్ష మాలలు 108 సార్లు, 108 సార్లు, 2 సార్లు జపించండి. జపించిన తర్వాత మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల మినుములు, ఆ మినుములను షాపు ముందు చల్లేసేయండి చాలు. ఇలా 3 ఆదివారాలు చేయండి. దాని ఫలితం అనేది మీరే చూస్తారన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్ర ప్రయోగం అన్నమాట. ఈ మంత్రాన్ని మీకు నేను ఇప్పుడు రాసి చూపిస్తాను. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. భవర్ వీర్ మంత్రం. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అంట. భవర్ వీర్, భవర్ వీర్ తు బవర్ వీర్ తు చేలే మేరా చేలా మేరా చేలా మేరా చేలా మేరా కోల్ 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 దుకాన్ కోల్ దుకాన్ కోల్ దుకాన్ కహా కర్ కోల్ దుకాన్ కహా కర్ కహా కర్. ఈ మంత్రాన్ని మన ముస్లిమ్స్లు కూడా ఉపయోగిస్తారు అన్నమాట. ఇది ముస్లిమ్స్లో తయారైన మంత్రం అన్నమాట. ఇది అటు ఇది ఒక భాషలో తయారైన మంత్రం అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ముస్లిమ్స్ ఎక్కువగా షాపులకి ఈ మంత్రాన్ని ఉపయోగిస్తూ ఉంటారు అన్నమాట. కర్ మేరా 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 ఉటై మేరా ఉటై మేరా ఉటై జో మేరా ఉటై జో డమ్ డి జో డమ్ డి జో డమ్ డి బీకై బి కై బీకై బీకై జో మాల్ బీకై జో మాల్ బీకై జో మాల్ బంవర్ వర్ బంవర్ వీర్ బంవర్ వీర్ కాళీ బంవర్ వీర్ కాళీ జాయ్ కాళీ జాయ్ బంవర్ కిల్ జాయ్ కాళీ జాయ్. ఇది మంత్రం అన్నమాట. ఇది వ్యాపారంలో అమ్మకాలు బాగా పెరగడానికి, జనరాబడికి, మనకి మంచి ధనాకర్షణ, ధనలాభం కలగడానికి అన్నమాట. ఈ మంత్రాన్ని 3 ఆదివారాలు చేయాలి, గుర్తుపెట్టుకోండి. మూడు ఆదివారాలు చేయాలి. నల్ల మినువులు కూడా ఉండాలన్నమాట. నల్ల మినువులు, నల్ల మినువులు, నల్ల మినువులు కూడా ఉండాలి. ఈ 3 ఆదివారాలు ఈ మంత్ర ప్రయోగం చేయాలన్నమాట. మీరు షాపులో అన్నమాట, షాప్కి వెళ్తారు కదా, షాపులో కూర్చొని ప్రాతకాల సమయంలో చేయాలి. ప్రాతకాల సమయంలో అంటే 4, 5 ఆ సమయంలో షాపులో కూర్చొని 2 మాలలు అంటే రుద్రాక్ష మాలలు తీసుకొని 2 మాలలు, 2 మాలలు అంటే 108 108 సార్లు 2 సార్లు జపించేసి ఆ నల్ల నువ్వులు తీసుకొని మీ షాపు ముందు చల్లండి. తర్వాత జరిగే ఫలితం అనేది మీరే చూస్తారన్నమాట. ఇది ఎక్కువగా మన ముస్లిమ్స్ కూడా ఉపయోగిస్తుంటారు. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. ఈ మంత్ర ప్రయోగం ద్వారా జరిగే ఫలితాన్ని మీరే చూస్తారన్నమాట. ఎవరైతే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్ర ప్రయోగం అండి. వ్యాపారాల్లో బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్ర ప్రయోగం.